మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈ రోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు.
క్వశ్చన్ నెంబర్ వన్, ఎగ్లోను రాజును చంపింది ఎవరు? ఆప్షన్ ఏ ఒత్నీయేలు, ఆప్షన్ బి ఏహూదు, ఆప్షన్ సి కాలేబు, ఆప్షన్ డి గెరా. ఆన్సర్ ఆప్షన్ బి ఏహూదు. న్యాయాధిపతుల గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ టూ, షెగ్మర్ తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ఒత్నీయేలు, ఆప్షన్ బి ఏహూదు, ఆప్షన్ సి అనాతు, ఆప్షన్ డి గెరా. ఆన్సర్ ఆప్షన్ సి అనాతు. న్యాయాధిపతుల గ్రంథము మూడో అధ్యాయం ముప్పయో వచనము. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఫిలిష్తీయులలో ఆరు వందల మందిని మునుకోలు కర్రతో హతం చేసింది ఎవరు? ఆప్షన్ ఏ ఒత్నీయేలు, ఆప్షన్ బి ఏహూదు, ఆప్షన్ సి అనాతు, ఆప్షన్ డి షెగ్మరు. ఆన్సర్ ఆప్షన్ డి షెగ్మరు. న్యాయపతుల గ్రంథము మూడో అధ్యాయం ముప్పయో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫోర్, కనాను రాజు ఎవరు? ఆప్షన్ ఏ యాబీను, ఆప్షన్ బి ఏహూదు, ఆప్షన్ సి అనాతు, ఆప్షన్ డి షెగ్మరు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాబీను. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం రెండో వచనము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, యాబీను యొక్క సేనాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ సీసెరా, ఆప్షన్ బి ఏహూదు, ఆప్షన్ సి అనాతు, ఆప్షన్ డి షెగ్మరు. ఆన్సర్ ఆప్షన్ ఏ సీసెరా. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనము. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యాబీను రాజుకి ఎన్ని ఇనుప రథములు ఉన్నాయి? ఆప్షన్ ఏ వెయ్యి, ఆప్షన్ బి తొమ్మిది వందలు, ఆప్షన్ సి ఆరు వందలు, ఆప్షన్ డి నాలుగు వందలు.
ఆన్సర్ ఆప్షన్ బి తొమ్మిది వందల రథములు. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం మూడో వచనము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, లప్పీదోతు భార్య పేరు ఏమిటి? Option A Achsah, option B Maacah, option C Deborah, option D అబీగయీలు. Answer option C Deborah. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనము. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, సీసెరా ఎవరి గుడారమునకు పారిపోయాడు? ఆప్షన్ ఏ యాయేలు గుడారమునకు, ఆప్షన్ బి మయాకా గుడారమునకు, ఆప్షన్ సి దెబోరా గుడారమునకు, ఆప్షన్ డి అబీగయీలు గుడారమునకు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాయేలు గుడారమునకు. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం పదిహేడో వచనము. క్వశ్చన్ నెంబర్ నైన్, సీసెరాను చంపింది ఎవరు? ఆప్షన్ ఏ యాయేలు, ఆప్షన్ బి మయాకా, option C Deborah, option D అబీగయీలు. Answer option A యాయేలు. న్యాయాధిపతుల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. క్వశ్చన్ నెంబర్ టెన్, బారాకు తండ్రి పేరు ఏమిటి? Option A Caleb, option B అబినోయాము, option C Kish, option D గిద్యోను. ఆన్సర్ ఆప్షన్ బి అబినోయాము. న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయం ఒకటో వచనము.
Bible quiz videos కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.